TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ప్రధానంగా ఏలినాటి శని జరుగుతోంది. మరి మే 18 తర్వాత జన్మంలోకి రాహు వచ్చాడు. దాని ద్వారా ప్రతి ఒక్కదాన్ని అనుమానించడము, తార్కికంగా చూడడము, ఇలాంటివన్నీ కూడా ఉద్రేకం బాగా పెరగడం అనేటటువంటివి జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మీరు ఉద్రేకపరులుగా ఉన్నారో అటువంటి ఉద్రేకపరులను మీరు వెళ్ళి కలవద్దు. శాంతంగా మీరు వ్యవహారం అనేటటువంటిది డీల్ చేసుకోవడానికి అవకాశాలు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి శుక్ర శని గ్రహ ప్రభావాల వలన మీ ఆదాయాలు లాస్ట్ ఇయర్ కంటే కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క గురు బలం బాగా పెరిగిందండి మీకు. శని మిథున రాశిలోకి వచ్చిన తర్వాత వండర్స్ మీరు చేస్తారు. చక్కగా లాస్ట్ వారం కంటే కూడా ఈ వారం ఆదాయాలు బాగా పెరుగుతాయి, పనులు దొరుకుతాయి. అలాగే వర్కర్స్ మీకు దొరుకుతారు. వర్కర్సు పనివాళ్ళు ఇద్దరు పని దొరికినప్పుడు చక్కగా మీరు డబ్బులు పెట్టుకుంటారు, మీరు చక్కగా ఇవన్నీ కూడా ఇచ్చేస్తారు. గతంలో అలా ఉండేది కాదు, యజమాని ఇచ్చేవాడు కాదనమాట. ఇప్పుడు అన్నీ కూడా సవ్యంగా జరగడం అనేటటువంటి జరుగుతాయి. విద్యార్థులు చదువు విషయంలో కూడా ముందంజ వెళ్తారు. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఈ Kumbha Rashi వారికి ముఖ్యంగా ఇంతవరకు మే 18 వరకు కూడా మనకి ఈ యొక్క కేతు ఏడిపించాడు. ఇప్పుడు ఆ బాధ మీకు పోయింది. అంటే రైతులు కూడా చాలా మంచిగా డెవలప్ అవుతారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. రావి చెట్టును చూసుకోండి, దానికి బకెట్ నీళ్ళు పోసి శనివారం నాడు రావి చెట్టుకి చక్కగా ఓం శనేశ్వరాయ నమః అంటూ మీరు జపం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.